హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏదైతే శారీ వేసుకున్నానో సేమ్ శారీ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి పెడితే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి శారీస్ తీసుకోవాలి అన్నా తీసేసుకోవచ్చండి. మన షాప్ అయితే నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయండి. ఓన్లీ ఆన్ కాల్స్ అని ఒక నెంబర్ పెడుతున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా ఇక్కడ కాల్ అనే నెంబర్కి కాల్ చేస్తే మేము డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఫస్ట్ తెలుసు కదా, యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఎమరాల్డ్ రూబీ రెండిట్లో ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి. ఎంత హెవీ లుక్ ఉందో చూడొచ్చు. ఇలా చూడండి ఎంత బాగుంది అని చెప్పేది. ఇలా వస్తాయన్నమాట. ఇదంతా కూడా real onyx beads and Swarovski pearls అంటాం కదా, అలా అన్నమాట. చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్, పెద్దగా ఉన్నాయండి, చిన్నవి కాదు, చాలా పెద్దగా ఉన్నాయి. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. మనకి ఎటువంటి గాడ్ మోటివ్స్ కానీ అది లేదనమాట.
శారీ రేట్ ఎంత అక్క?
చాలా హైలైట్ డిజైన్ వచ్చేసి మంచిగా ఉన్నాయి. దీంట్లో ఎమరాలు రూబీ రెండు తెచ్చాను కలర్స్. సింగిల్ కలర్ కాకుండా మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేస్తే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. వీటిల్లో చిన్నవి ఉండుండే అవి 399, 499 ఉండున్నాయండి. చాలా చిన్నవి అవి. వాటితో కంపేర్ చేస్తే ఇవి చాలా పెద్దవి. దానికి దగ్గరలో ప్రైస్ అయితే ఉంటుంది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. మైక్రో ప్లేటెడ్ కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ కూడా లేదు. అండ్ ఇలా పెట్టుకున్న లుక్ చూడండి, చాలా బాగుంది కదా. మంచి హెవీ లుక్ ఉంటుంది అనమాట మనకి శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇలాంటి వాటికైనా సూపర్ హైలైట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇలాగా బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. డైమండ్ రెప్లికా బ్లాక్ బీడ్స్ నేనైతే పైకి పెట్టుకున్నానండి. మీకు కావాలి అంటే ఇంకా కిందకు కూడా వస్తుంది. లింక్స్ ఉన్నాయి దీనికి, సో అందుకని మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా వస్తుంది డిజైన్ అయితే చాలా బాగుంది. డైమండ్ రెప్లికాలో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి రియల్ గ్రీన్ ఉంటుంది కదా, పచ్చలు, రియల్ స్టోన్ అండి. ఇది వచ్చేసి ఈ వైట్ కలర్ అంతా కూడా మనకి రియల్ స్టోన్స్ అనమాట. ఇది అమెరికన్ క్రిస్టల్, అంటే అమెరికన్ డైమండ్. దాంతో ఇలా కట్టుతీగ 2 లేయర్స్ ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చెప్పాను కదా, బ్యాక్ సైడ్ హుక్ చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. ఇలా వస్తుంది. ఇలా రింగ్స్ వస్తాయి అన్నమాట మనకి. ఇలా రింగ్స్ వచ్చేస్తాయి. మనకి కావాలి అంటే ఇలా లాస్ట్కి పెట్టుకుంటే ఇంకా ఇట్లా వస్తుంది, కిందకు వచ్చేస్తుంది. నేనేంటంటే ఇక్కడ లాస్ట్కి దీనికి పెట్టేశాను, పైకి కావాలి అని చెప్పి. మీరు పైకి కావాలి అన్న పెట్టుకోవచ్చు, కిందకి కావాలి అన్న పెట్టుకోవచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను కదా, చూడండి. ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందన్నమాట. డిజైన్ అయితే మంచిగా ఉంది.
ఇప్పుడు వచ్చేసి శారీ చూపించేస్తున్నానండి. క్లాత్ వచ్చేసి crushed metallic georgette sari. Cloth shining ఉంటుంది, అంతా కొంచెం క్రష్డ్ ఉంటుంది. ఇలా చూడొచ్చు, ఇలా క్రష్డ్ ఉంటుంది అనమాట. మెటాలిక్ షైనింగ్ ఉంటుంది కాబట్టి మెటాలిక్ అయింది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఆసమ్ ఉంది, rough and tough use. And border వచ్చేసి మనకి ఇలా మిర్రర్ వర్క్తో వచ్చేస్తుంది. అలానే బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ బ్లౌజ్. నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి జస్ట్ ఇక్కడ చిన్న కరువు పెట్టేసి ఇలా తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ ఏంటంటే స్ట్రేట్ అయితే నాకు అంతగా నచ్చలేదు, అందుకని కొంచెం జస్ట్ కొంచెం కర్వ్స్ పెట్టేసి ఇలా కింద ఈ బాల్స్ అయితే హ్యాంగ్ చేశాను, బాగుంటుంది. ఇది వైట్, ఇది వైట్, బాందిని స్టైల్లో డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ వస్తుంది. మీకు విత్ కస్టమైజేషన్తో కావాలి అన్న నేను చేపిస్తాను. శారీ లుక్ చూడొచ్చు, చాలా చాలా బాగుందండి, చాలా మంచిగా ఉంది. అండ్ ప్లీట్స్ కూడా 1 2 3 4 5 6 7, 7 ప్లీట్స్ వస్తున్నాయి శారీకి వచ్చేసి. చాలా లైట్ వెయిట్ ఉంది, మంచిగా ఉంది. మెటాలిక్ శారీ అండి, ఎక్సలెంట్ ఉంది. లైట్గా అలా అలా షైనింగ్ అవుతుంది, చాలా బాగుంది. బాందిని డిజైన్లో ఇదైతే సింగిల్ కలర్స్, ఇంకా కలర్స్ లేవు. ఇలా వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి మనకి చూడండి, లుక్ వైజ్ బాగుంది కదా. మంచి పెసరపొట్టు కలరు, మంచి బాటిల్ గ్రీన్ కలర్. కలర్స్ వచ్చేసి పెసరపొట్టు బాటిల్ గ్రీన్ మిక్స్ లో వచ్చింది అనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ లో బాందిని డిజైన్ తో వచ్చింది. వైట్ కూడా ప్యూర్ వైట్ కాదండి, లైట్ గా కొంచెం క్రీమిష్ వైట్ లా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ గా ఇలా వచ్చింది. బార్డర్ అంతా కూడా మనకి ఏంటంటే మంచిగా ఇలాగా మిర్రర్ వర్క్ తో హైలైట్ అయింది. ఇలా చూడొచ్చు, మంచిగా ఇలాగా మిర్రర్ వర్క్ తో హైలైట్ అయింది. ఇక్కడ మిర్రర్ వర్క్, ఇక్కడేమో మిర్రర్ వర్క్ కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఇక్కడ చూడొచ్చు, ఇది బ్లూ పర్పుల్ మిక్స్ లో వచ్చింది, చిన్న డాట్స్ అనేది లోపల. శారీ అయితే లైట్ వెయిట్ లో చాలా బాగుందండి. అండ్ శారీ పన్నా చూపిస్తాను మీకు. నేను 5'3 హైట్ ఉన్నాను. శారీ పన్నా అయితే ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది పన్నా వచ్చేసి. అండ్ శారీ వచ్చేసి లుక్ వైజ్ చూడొచ్చండి, ఎంత బాగుంది అని చెప్పి, చాలా బాగుంది. సింగిల్ పిన్ పెట్టకుండా సూపర్, ఈజీగా క్యారీ చేయొచ్చు. బట్ నేను షాప్లో ఉంటాను కదా, సింగిల్ పిన్ అంటే ఊరికే సర్దుకుంటూ ఉండాలి అని చెప్పి ప్లీట్స్ పెట్టేసుకుంటాను. చాలా బాగుంది శారీ అయితే, మంచి హైలైట్ కలరు, మంచి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ కూడా ఈ కలర్ కాంబినేషన్ లో అసలు రీసెంట్ గా అసలు మనం శారీస్ కూడా ఏమి తీసుకురాలేదు. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీ పళ్ళుకు పళ్ళు కానీ బ్లౌజ్కు బ్లౌజ్ అన్నీ కూడా ఒకదాని మించి ఉంటున్నాయండి. అండ్ క్లాత్ సాఫ్ట్ అయితే ఇంకా వేరే వేరే లెవెల్ ఉంది. Cloth soft and colour combination అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. Thank you.